హలో అండి, welcome to my channel Kitakita Talupulu. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి చిన్న మాట చెప్తామని ఈ వీడియో తీశాను. ఇది Hobbies గురించి. ఇప్పుడు మా ఇప్పుడు పిల్లలకి మనం ఇవ్వాల్సింది చదువుతో పాటు మనకి వాళ్ళకి ఫ్యూచర్లో వచ్చే స్ట్రెస్ని తగ్గించుకోవటానికి, లైఫ్ లైఫ్ స్టైల్ వలన వచ్చే స్ట్రెస్ ఎక్కువైపోతుంది ఫ్యూచర్లో. దాన్ని తగ్గించడానికి కంపల్సరీ పిల్లల్లో Hobbies, పిల్లలకి ఉన్న ఇన్నర్ ఇంట్రెస్ట్ని బయటకు తీసి వాటిని Hobbies కింద వాళ్ళకి అలవాటు చేయాలి. హాబీ అంటే వాళ్ళకి లోపల కుకింగ్, ఒకళ్ళకి ఒక్కొక్కరికి కుకింగ్ ఇష్టం ఉంటుంది, బేకింగ్ ఇష్టం ఉంటుంది, ఆర్ట్, క్రాఫ్ట్, ఫోటోగ్రఫీ, గేమ్స్ అన్నీ హాబీస్లోకే వస్తాయి. మనం అస్తమానం ఓన్లీ చదువు ఒక్కటే మెయిన్ అన్నది చే వాళ్ళకి మెయిన్ ఇది అదని చేయకూడదు. వాళ్ళు చేసిన తర్వాత వాళ్ళు ఆర్ట్ ఆర్ట్ క్రాఫ్ట్ ఏమన్నా చేశాక అవి మనం డిస్ప్లే కూడా పెడితే వాళ్ళకి మనం చేసినట్లకి ఇంత ఇంపార్టెన్స్ ఉంది కదా అని వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్, ఇంకా చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. అంత చెత్త చేసేస్తున్నారు ఇల్లంతా అవి అని పిల్లలకి అనకుండా వాళ్ళు చేసినవి అన్నీ కూడా నీట్గా సర్దుకునేలాగా అలవాటు చేయండి. కుకింగ్ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, రోజు మనం కుక్ చేసినప్పుడు చిన్న చిన్న హెల్ప్ చేయమనండి. వాళ్ళకి మెస్సీగా చేసినా కానీ వాళ్ళకి అది హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఏది ఇంట్రెస్ట్ ఉందో అది మనం బయటకు తీయటంలో తీసుకో తీయటంలో మనం పేరెంట్స్ కొద్దిగా హెల్ప్ చేయాలి. మళ్ళీ యంగ్ జనరేషన్కి కూడా Hobbies చాలా ముఖ్యం. ఈ ఒక చదువులో పడిపోయి అన్నీ పడిపోయి వదిలేస్తూ ఉంటారు. జాబ్లోకి వచ్చాక ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ పిల్లలు జాబ్లో స్ట్రెస్ చాలా ఎక్కువ ఉంటుంది. అది ఓవర్కమ్ చేయటానికి కూడా Hobbies చాలా యూజ్ అవుతాయి. వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఏది ఇష్టమో ఇప్పుడు యంగ్ జనరేషన్ కూడా అది అది మళ్ళీ గుర్తు తెచ్చుకుని రోజులో ఎంత బిజీగా ఉన్నా రోజులో ఒక అరగంట అట్లీస్ట్ టైం తీసుకుని ఆ టైంలో మనకి ఇష్టమైన పని చేసుకుంటే మీకు అదొక మెడిసిన్ లాగే పనిచేస్తుంది. చాలా హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. జాబ్లో కూడా మీరు చేసే వర్క్ మీద కూడా ఇంపాక్ట్ పడి ఇంకా బాగా వర్క్ చేయగలుగుతారు. ప్రాబ్లం వచ్చినా మెయిన్ బాగా ఫేస్ చేయగలుగుతారు. అది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను. ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా కానీ మనల్ని మెంటల్గా మనల్ని మనల్ని మనం క్యూ మనం క్యూర్ చేసుకోవడానికి Hobbies చాలా బాగా యూస్ అవుతాయి. ఓన్లీ పిల్లలు యంగ్స్టర్సే కాదు, మెయిన్ ఓల్డ్ జనరేషన్ కూడా, సీనియర్ సిటిజన్స్ కూడా Hobbies చాలా యూజ్ అవుతాయి. ఇప్పుడు నేను సీనియర్ సిటిజనే, సిక్స్టీ ఇయర్స్ నాకు. సీనియర్ సిటిజన్స్ కూడా వాళ్ళకి బాధ్యతల్లో పడిపోయి అన్నీ వదిలేసి వాళ్ళకి ఇష్టమైనవి కొన్ని చేయలేకపోతారు. అలాంటివన్నీ కూడా ఒక వయసు వచ్చాక, రిటైర్ అయిపోయాక వేరే పని చేయలేరు, వాళ్ళ బరువైన పనులు చేయలేరు. అలాంటప్పుడు వాళ్ళని అడిగి వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉందో దానికి సంబంధించిన మెటీరియల్లో, పెన్సో పెయింట్సో వాళ్ళు ఏది ఇష్టమో అది వాళ్ళకి, మనం ఒక బట్టలు బంగారం కొని కంటే కూడా వాళ్ళకి ఇష్టమైనవి వాళ్ళని చేసుకొని ఇస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. దానికి ఎంకరేజ్ చేయండి, వాళ్ళ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, మీరే అబ్జర్వ్ చేస్తారు. పూర్వం రోజుల్లో అయితే జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి, పెద్దవాళ్ళకి వచ్చినవి మళ్ళీ మనవలకి అలా నేర్పేవాళ్ళు. ఇప్పుడు అది లేక పిల్లలందరూ ఫోన్లకి టీవీలకి అడిక్ట్ అయిపోతున్నారు. సో అది కూడా తగ్గుతుంది. మెయిన్ చదువు ఒక్కటే కాదండి, అన్నీ లైఫ్లో చాలా ఇంకా ముఖ్యమైనవి చాలా ఉంటాయి. సో దానికి మనం కొద్దిగా వెనకాల సపోర్ట్ చేయాలి, మనకి మనం సపోర్ట్ చేసుకోవాలి. అదండి మరి. Thank you, thank you for watching.